వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలో మదర్ తెరిసా సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని చాలా ఘనంగా నిర్వహించారు. స్వచ్ఛంద సేవా ప్రతినిధులు, మాల మహానాడు నాయకులు, సిపిఎం చేనేత కార్మికులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. జోహార్ బిఆర్ అంబేద్కర్ జోహార్ అంటూ నినాదాలు చేశారు.
లాక్ పడింది, అది లాక్ ఉంది.
పక్కన కనిపిస్తా అందరూ.
అరే శీలం
నరసింహ.
నరసింహ నరసింహీరా బా కవర్ చేసామన్నా. చెయ్యి ఎత్తారు, చెయ్యి ఎత్తండి, చెయ్యి అట్ట ఎత్తాలా? ఎవరికి చేయాలి?
చిన్న బాగా తీసిన ఫోటోలు లాక్ పడింది.
లారీ కింద లాక్ పడితే.
ఉదయం.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
రమ్మని రమ్మని వాళ్ళు రమ్మని. నిలబడుకో నిలబడుకో నిలబడు.
బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
ఉండైతే అట్టే.
పోయేసి.
ముళ్ళు లేకుండా ఉంటే సరిపోవు, ఉందిలే, ఏం కాదు కానీ.
135వ జయంతి కార్యక్రమాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని కమలాపురం పట్టణంలోని కూడలి రోడ్లో ఆయనకు పూలమాలలు వేసి ఈ యొక్క మన దేశానికి ఆదర్శవంతుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాష్ట్రానికి, మండలానికి, జిల్లాలకు కాకుండా దేశానికే వెన్నెముకగా ఉండి ఈ యొక్క భారత రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తికి ఈరోజు మనమందరం కూడా చాలా వరకు అభినందనలు తెలుపుకోవాలి.
శుభాకాంక్షలు తెలుపు.
చాలా వరకు రాష్ట్రపతులు, సీఎంలు, తర్వాత పిఎంలు ఎంతోమంది ఈ యొక్క మన యొక్క కార్యకలాపాలన్నిటికి కూడా ఎలా నడుచుకోవాలి ఏంటి అనేసి ఈయన భారత రాజ్యాంగంలో పెట్టినటువంటి చట్టాలన్నింటి కూడా ఈరోజు మనము అమలు చేసుకోవడానికి చాలా సంతోషదాయకం. ఈ ఒక కులానికి మతానికి సంబంధించింది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా పరిపాలనా సౌలభ్యం కోసం ఈ యొక్క 135 సంవత్సరాల నుంచి ఈయన జయంతులు జరుపుకుంటున్నాం. అందుకు ఈ యొక్క కమలాపురం పట్టణ ప్రజలకు మరియు ఈ పురస్కారానికి అందరూ కూడా హాజరైనందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరికి నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన కమలాపురం పట్టణం నందు ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన పోరాటం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తిరుగుతూ.
నా పేరు జాకట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. ఈరోజు నవభారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా కమలాపురంలో ఉన్నటువంటి మూడు రోడ్ల కూడలిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సోదరులారా, అంబేద్కర్ గారి యొక్క ఆశయం రాజ్యాధికారం. సోదరులారా, అంబేద్కర్ గారి ఆశయం రాజ్యాధికారం అయినప్పుడు మనము ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీల మందరము ఐకమత్యంగా ఉండి భారతదేశంలో దాదాపు 90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఓట్లన్నీ అగ్రవర్ణాలు దోచుకొని మనలందరినీ విభజించి వాళ్ళు పాలించి మనతో ఓట్లు వేయించుకొని వాళ్ళందరం ఎక్కి రాజ్యాన్ని పాలిస్తున్నారనే విషయం మనందరికీ తెలియదా? ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా ఏమంటారంటే మనమందరం ఐకమత్యంగా ఉండాలి, మనమందరం ఐకమత్యంగా ఉండాలి అంటడమే కానీ ఐకమత్యంగా ఉంటే ఆ ఓటు హక్కుతోనే కదా వాళ్ళు రాజ్యాన్ని వెళ్తునేది. ఆ విషయాన్ని ఎందుకు గ్రహించరు? బాగా ఆలోచించండి. కేవలము మనం ఏ గొడవ చేయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు, మనం ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, ఉన్నతమైన వర్గాలతో మనం కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓటు హక్కు ఒక్కటి వినియోగిస్తే మనవాడు ఎమ్మెల్యే అవుతాడు, మనవాడే మినిస్టర్ అవుతాడు, మనవాడే ఎంపీ అవుతాడు, మనవాడే ప్రైమ్ మినిస్టర్ అవుతాడు, సీఎం అవుతాడు. ఆ విషయం మనకు తెలుసు. కేవలం మన ఓటు బ్యాంకుతోనే వాళ్ళందరూ అంత స్థాయికి ఎదుగుతున్నారనే విషయాన్ని తెలిసి మనం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు సోదరులారా. ఆలోచించండి. రాజ్యాధికారం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతతోనే సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని గ్రహించండి. డాక్టర్ అంబేద్కర్ గారు కూడా మనకు ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం అంటే, సోదరులారా, మీరు రాజ్యాధికారం కావాలంటే రాజకీయంగా ఎదగాల, రాజకీయ పార్టీలలో ఉండాలని చెప్పడం జరిగింది సోదరులారా. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరం గ్రహించాలా. మన పిల్లలు బాగా చదివించి విద్యావంతులు చేయాలా. దళితుల భవిష్యత్తు మారాలంటే పిల్లల చదువులు బాగా ముఖ్యం. కాబట్టి వాళ్ళ విషయం, పిల్లల చదువు విషయంలో నిర్లక్ష్యం వహించకుండా పిల్లలను బాగా చదివించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, ఐక్యత, దళితుల ఐక్యత. Thank you.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు కమలాపురంలో ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాల అభ్యున్నత కోసం ఆయన ఎంతో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసి ఈ దేశంలో ఉన్న దళిత బహుజనులందరికీ విముక్తి కలిగించాలని ఆయన పోరాటం చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తున్నాము, దేశంలో ఎక్కడ చూసినా దళితులపైన దాడులు, అత్యాచారాలు, మానభంగాలు, దోపిడీలు ఇవన్నీ ఉంటా గురవుతున్నారు. కాబట్టి పాలకులు ఇప్పటికైనా మేలుకొని ఇటువంటి అరాచకాలు మానుకొని పరిపాలన సాగిస్తే బాగుంటుంది. లేదంటే భవిష్యత్తులో దళితులు, బహుజనులు అంతా ఏకమై ఈరోజు పోరాటం చేయాల్సింది వస్తుంది. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలని, ఆయన మార్గాలను అనుసరించాలని ఈరోజు మేము వేడుకోవడం, కోరడం ఏం జరుగుతున్నది. కాబట్టి మేము తెలియజేయడం ఏమనగా, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడాలి. మనవాదుల నుంచి ఎటువంటి ముప్పు ఉంది కాబట్టి ఆ ముప్పును ఎదుర్కొని అందరము ఏకమై ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరడం అయినది.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి తరఫున జిల్లా చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శిగా ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ పూలమాల వేసి అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పాలకులకు, సేవకులకు తెలియజేయడం ఏమనగా, అంబేద్కర్ గారు ఎంతో మనస్ఫూర్తితో రాజ్యాంగాన్ని రచించి ప్రజలకు ఇట్లా మసులుకోవాలా, ఇట్లా మసులుకోవాలని చెప్పని ఆయన రాజ్యాంగాన్ని రచించారు. ఈరోజు కూడా ఇంకా కులవివక్ష జరుగుతూనే ఉంది. తెలివి తెచ్చుకొని కులవివక్ష లేకుండా జాగ్రత్తగా మసులుకుంటే అందరం బాగుంటామని చెప్పి ఈ జయంతి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.